హాయ్ ఎవ్రీవన్, ఈరోజు పీనట్ చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. నేనైతే ఈ ప్రాసెస్లోనే చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో అయినా సరే దోశలోకైనా కానీ చాలా బాగుంటుంది. చూడండి ఏమేమి కావాల్సినో ఇవన్నీ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు పీనట్స్ వచ్చి కాస్త ఫ్రై అయితే చేస్తానండి. మరీ ఎక్కువ బ్లాక్ అవ్వకుండా నార్మల్గా ఉండేటట్టు ఫ్రై చేయాలి. అలాగని పచ్చిగా కూడా ఉండకూడదు, పచ్చిగా ఉంటే స్మెల్ అయితే వస్తుంటుంది. అందుకని బాగా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ కలుపుతూ ఫ్రై అయితే చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది కూడా చాలా బాగా ఉంటుంది. చూడండి లాస్ట్కు ఫైనల్లీ ఫ్రై అయితే చేసేసాను. ఇవి చాలా బాగా అయ్యాయి. తర్వాత మిర్చి వేసుకుంటున్నాను. నేను మరీ ఎక్కువ అయితే వేయనండి మిర్చీలు, ఎందుకంటే చాలా కారంగా ఉంటాయి, అందుకని నేను ఎక్కువ వేయనండి. ఒక టెన్ టు ఫైవ్ వేసుకు టెన్ ఫైవ్ టెన్ వేసాను. చా ఇవి కూడా ఆయిల్లో అయితే ఫ్రై చేయాలి. ఆయిల్లో ఫ్రై చేస్తే మరీ అంత కారం ఏమి ఉండవు, అనిపించవు. సో అందుకని నేను ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసేసుకుంటాను. నెక్స్ట్ వచ్చి ఆనియన్ కూడా అండి, సేమ్ ఇది కూడా ఫ్రై చేస్తానండి ఆయిల్ వేసి. కాకపోతే మరీ ఎక్కువ మెత్తగా అయిపోయేటట్టుగా అయితే చేయను, కాస్త మెత్తబడితే చాలు. అలా అని కాస్త ఇందులో కూడా ఆయిల్ వేసేసి కొంచెం మెత్తపడే వరకు దీన్ని కూడా ఫ్రై చేసేస్తాను. చూడండి మెత్తబడిపోయాయి కదా, ఇలా ఉన్నా కానీ చాలు. ఇంకా నెక్స్ట్ టమోటాలు వేసాను. ఇవి కూడా సేమ్ అండి, ఆయిల్ వేసే ఫ్రై చేస్తాను. ఇవి కూడా చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. చట్నీ అనేది చాలా బాగుంటుంది. రైస్ అయినా సరే, చపాతీ చెప్పాను కదా, చపాతీ దోశలకైనా కూడా బాగుంటుంది. అలాగే కాస్త కొత్తిమీర కూడా నేను అందులోనే ఫ్రై అయితే చేసేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి కూడా కాస్త మెత్తపడితే చాలు, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అవి తీసేసాను. ఇప్పుడు చూడండి పల్లీలు అయితే మిక్సీకి వేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు వేయాలండి. ఎండుమిరపకాయలు అయితే ఫస్ట్ మిరపకాయలు మిక్సీకి వేసి తర్వాత పప్పులు వేస్తారు. కాకపోతే నేను ఫస్ట్ పచ్చిమిరప వేస్తున్నాను కాబట్టి ఫస్ట్ పీనట్స్ వేసేసి పప్పులు వేసేసి ఫ్రై మిక్సీకి వేసేసి అందులోనే మిర్చి, చింతపండు అలాగే కాస్త నీళ్ళు వేసేసి ఫ్రై ఇది కూడా మిక్సీకి అయితే వేసేస్తున్నానండి. ఇలా మిక్సీ మరీ ఎక్కువ మెత్తగా లేకుండా కొంచెం నార్మల్గా ఉంటే బాగుంటుంది. టమోటాలు కొత్తిమీర రెండు కలిపి వేసేసాను. ఇవి చూడండి, ఇది కూడా జస్ట్ ఒక్క గ్రైండ్ చేస్తే చాలు, మరీ ఎక్కువ లేకుండా. అలాగే ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్స్ వేసి ఇది కూడా ఒక్కసారి ఇలా గ్రైండ్ చేస్తానండి. ఒక్క నిమిషం కూడా ఉండదు అసలు, ఒక్క తిప్పు అలా తిప్పేసి మళ్ళీ తీసేయడమే. చూడండి మెత్తగా అయితే ఏం లేదు, నార్మల్గా అయితే ఉంది. ఇందులో ఇవి ఇంకా బౌల్లో తీసేసి కాస్త ఆనియన్స్ ఫ్రై చేసినటివే కాస్త పెట్టేసుకొని అవి దాంట్లో కలిపేసుకుంటాను. ఎందుకంటే నోటికి ఆనియన్ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే టమోటాస్ కూడా ఉంటే కూడా బాగుంటాయి కాబట్టి నేను కూడా ఎక్కువ మిక్సీ అయితే వేయనండి. నేనైతే ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.